ప్రేమామయుడైన ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. ఒక వాక్యాన్ని చదువుకుని ధ్యానాన్ని ప్రారంభం చేసుకుందాం. మత్తయి సువార్త 25 అధ్యాయము 21 వచనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 25:21, నీవు ఈ కొంచెములో నమ్మకంగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించేదను. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నమ్మకంగా ఉన్న ఒక పరిచారకునికి యజమానుడిస్తున్నటువంటి ఒక చక్కని వాగ్దానం ఈ వచనంలో మనం చదువుతున్నాం అన్నమాట. మరి మన యజమానుడు ఎవరు? ప్రభు యేసుక్రీస్తు వారే మన యజమానుడు అనమాట. ఆయనే కదా మనలను నిర్మించింది, ఆయనే కదా మనల్ని విలువ పెట్టి కొన్నాడు. కాబట్టి మన యజమానుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. మన ప్రభు అయిన యేసయ్య మనకు అప్పగించినటువంటి పరిచర్య విషయంలో కానీ బాధ్యతల విషయంలో కానీ మనం నమ్మకంగా ఉండాలని ఆశపడుతూ ఉన్నాడండి. నమ్మకంగా ఉన్న వానికంట అనేకమైన దీవెనలు ఇస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడండి. సామెతల గ్రంథం 28 అధ్యాయం 20 వచనాన్ని చదివితే గనక నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అని చెప్పబడిందండి. నమ్మకంగా ఉన్న వారిని మన దేవుడు ఎంత గొప్పగా దీవించాడో పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ధ్యానం చేసినట్లయితే ఎంతోమంది జీవితాలు మనకు కనిపిస్తాయండి. ఈ ఉదయకాల సమయంలో ముగ్గురు జీవితాలు నమ్మకత్వం వలన ఎంత గొప్పగా ఆశీర్వదించబడ్డాయో ఒకంత ధ్యానం చేద్దామండి. మొదటిగా ఆది కాండము 39 నుంచి 41 అధ్యాయాలు. ఈ అధ్యాయాలు మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు యోసేపు గురించి చదువుతామండి. యోసేపు జీవితాన్ని మనం ఆలోచన చేస్తే తన సొంత అన్నయ్యల చేత అమ్మబడ్డాడండి. పోతీఫర్ అనే ఐగుప్తీయుడు అతన్ని కొనుక్కున్నాడు. అతని ఇంట్లో యోసేపు ఒక దాసుడుగా ఉన్నాడండి. అయితే ఆ ఇంట్లో ఒక కేవలం దాసుడిగా ఉన్నప్పటికీ కూడా ఆ యజమానుడు అప్పగించినటువంటి ప్రతి పని విషయంలో నమ్మకంగా ఉన్నాడండి. కాబట్టి పోతీఫర్ ఏం చేశాడంటే యోసేపుని అతని నమ్మకత్వాన్ని బట్టి ఆ ఇంటి మీద విచారణకర్తగా నియమించాడండి. ఒకసారి యజమానుని యొక్క భార్య విషయంలో ఎంతో శోధించబడినప్పటికీ కూడా శోధనకు లొంగలేదు. యజమానుడు తనకు అప్పగించిన పని విషయంలో నమ్మకంగా ఉన్నాడు దేవుని బిడ్డలారా. కాబట్టి ఆ తర్వాత కాలంలో ఆ ఐగుప్తు దేశం అంతటికీ అధికారిగా నియమించబడ్డాడు. ఒక దాసుడిగా నమ్మకంగా ఉండి దేవుని చేత దేశమంతటికీ కూడా అధికారిగా ఆశీర్వదించబడ్డాడు. గమనిస్తున్నారా? నమ్మకస్తులైన వారిని మన దేవుడు ఎంత గొప్పగా దీవిస్తూ ఉన్నాడో. రెండవదిగా పరిశుద్ధ గ్రంథంలో దావీదు గురించి కూడా మనం ఇదే విధంగా ధ్యానం చేయగలుగుతామండి. దావీదు మొదట్లో తన తండ్రి గొర్రెలను మేపుకునేవాడు.
ఒకసారి రాజు అయిన సౌలుకి దురాత్మ పట్టినప్పుడు సితార వాయించడానికి రాజభవనంలోనికి వెళ్ళి సితార వాయించినప్పుడు ఆ దెయ్యము, ఆ దురాత్మ సౌలును విడిచిపోయిన సందర్భాన్ని బైబిల్లో చదువుతాం. అయితే ఆ రాజభవనంలో ఉన్న సౌకర్యాలను చూసి అక్కడే ఉండిపోవాలని అనుకోలేదంట. మరలా వచ్చి నమ్మకంగా తన తండ్రి మందను మేపే విషయంలో నమ్మకంగా ఉన్నాడని బైబిల్ గ్రంథంలో మనం గమనించగలుగుతాం. మందలో ఉన్న గొర్రెలను ఒకసారి సింహము, ఎలుగుబంటి వచ్చి ఎత్తుకుపోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటే ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా ప్రాణాలను కూడా అడ్డుపెట్టి ఆ గొర్రె పిల్లను రక్షించాడండి. తండ్రి మందను మేపే విషయంలో ఎంతో నమ్మకంగా ఉన్నాడు. అతని నమ్మకత్వం దావీదును ఎంతగా హెచ్చించిందంటే మొదట 400 మందికి అధిపతిగా ఆశీర్వదించబడ్డాడు. 1 సమూయేలు గ్రంథం 22 అధ్యాయంలో మనం చదువుతాం. ఆ తర్వాత దేశానికే రాజుగా ఆశీర్వదించబడ్డాడండి. గమనించారా? ఒక కాపరిగా నమ్మకత్వంగా ఉన్న వ్యక్తిని దేశానికి రాజుగా దేవుడు ఆశీర్వదించాడు. మూడవదిగా యెహోషువ గురించి కూడా మనం బైబిల్ గ్రంథంలో ఇదే విధంగా మనం చదవగలుగుతామండి. నిర్గమకాండం 24 అధ్యాయం 13, 14 వచనాలు మనం చదివినట్లయితే యెహోషువ మోషేకు పరిచారకుడిగా నమ్మకంగా ఉన్న సంగతి మనం అక్కడ గ్రహించగలుగుతామండి. నిర్గమకాండం 17 అధ్యాయం 13 వచనంలో ఒకసారి యుద్ధంలో యెహోషువ గొప్ప విజయాన్ని పొందాడండి. అయినా కూడా నేను విజయం పొందాను, నేను బలవంతుణ్ణి, శూరుణ్ణి అని ఏమాత్రం కూడా అతడు ఆలోచన చేసుకోకుండా, యెహోషువ అతిశయించకుండా మోషేకు పరిచర్య చేసే విషయంలో నమ్మకంగా ఉన్నాడండి. యెహోషువ గ్రంథం 1 అధ్యాయంలో మనం చూస్తే మోషే మరణించిన తర్వాత ఇశ్రాయేలీయులు నడిపించే ఒక గొప్ప నాయకుడిగా, రెండవ నాయకుడిగా యెహోషువను గొప్పగా ఆశీర్వదించాడు దేవుని బిడ్డలారా. దైవజనుడైన మోషేకు పరిచర్య చేసే విషయంలో నమ్మకంగా ఉన్నాడు. ఆ తర్వాత దేశానికే నాయకుడిగా నియమించబడ్డాడు. ఈ యొక్క వాక్యాన్ని ఆలకిస్తున్నటువంటి సోదరుడా, సోదరి, మరి నీ జీవితంలో నీకు అప్పగించిన పని విషయంలో నమ్మకంగా ఉంటున్నావా? దేవుడు నిన్ను నమ్మి చక్కని బాధ్యతలు ఇస్తూ ఉన్నాడు, పరిచర్య ఇచ్చి ఉండుంటాడు. మంచి ఆలోచనలు, మంచి ఉద్దేశాలు నీ మనసులో పెట్టి ఒక చక్కని నాయకుడిగా దేవుడు నిన్ను దీవించి ఉండవచ్చు. అందుని బట్టి దేవునికి ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుడిచ్చినటువంటి ప్రతి పనిని మనం నమ్మకంగా చెయ్యాలి. అందరూ చూస్తే ఒకలాగా, చూడకపోతే మరొకలాగా అనే విధానంలో మనం ఉంటే గనక మన నమ్మకత్వాన్ని దేవుడి మాత్రము కూడా ప్రశంసించడు. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయి దేవుని బిడ్డలారా. ఈ ఉదయకాల సమయంలో మనం నమ్మకంగా ఉందాం. దేవుడు మనకిచ్చిన కుటుంబ బాధ్యతలు కానీ, వ్యక్తిగత బాధ్యతలు కానీ, సమాజ సంబంధమైన బాధ్యతలు కానీ, ఉద్యోగాలు, వ్యాపారాలు, నీ చేతికి దేవుడు ఏ పని అప్పగించినా కూడా చిన్నదైనా పెద్దదైనా నమ్మకంగా ఉండు. నమ్మకంగా ఉన్నటువంటి వారిని దేవుడు ఎంతో గొప్పగా ఆశీర్వదించాడు. యోసేపును ఆశీర్వదించాడు, దావీదును ఆశీర్వదించాడు, యెహోషువను ఆశీర్వదించారు. వారు నమ్మకస్తులుగా చిన్న చిన్న పనుల్లో నమ్మకంగా ఉన్నారు. ఉన్నతమైన స్థాయిలో దేవుడు వారిని హెచ్చించాడు. అదే దేవుడు ఈనాడు నీకు నాకు కూడా దేవుడిగా ఉన్నాడు. ఆ దేవుడు నిన్ను కూడా హెచ్చించి, నిన్ను కూడా నమ్మకస్తుడిగా చేసి ఉన్నతమైన స్థితిలో దీవించాలని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ ఈ వర్తమానాన్ని ముగిస్తున్నాను. దేవుడు మనల్ని సమృద్ధిగా దీవించును గాక. ఆమేన్. God bless you.